Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Sir, ఇంతకు ముందు ఎపిసోడ్లో మీరు ఒకటి చెప్పారు. మనం ఒకళ్ళను అంటే ఏదైనా ఒక ప్రాపర్టీ కొనుక్కోవాలి అంటే ఒక ప్రొఫెషనల్ రియల్ ఎస్టేట్ ఏజెంట్ అనేది అవసరము అని. కానీ చాలామంది బయ్యర్స్కి ఇలాంటి అవగాహన లేక చాలామంది మోసపోతూ ఉంటారు. సో ఇలా బయ్యర్స్ అనేది మోసపోకుండా ఉండాలి అంటే ఎలాంటి బిల్డర్స్ని సెలెక్ట్ చేసుకోవాలి, ఎలాంటి పారామీటర్స్ ఉండాలి?
అన్నీ చాలా టఫ్ టఫ్ క్వశ్చన్లు అన్నీ అడుగుతున్నా ప్రశాంతి. ఓకే, ఇది కూడా నా దగ్గరికి రోజు నేను చెప్పా కదా, 8 నుండి 10 కాల్స్ వస్తాయని. అందులో ఇద్దరు ముగ్గురు కస్టమర్లు మేము చేతులు కాల్చుకున్నాం, మోసపోయాం, డబ్బులు కట్టేసాం, పర్మిషన్ రాలేదు, బిల్డర్ ఇవ్వట్లేదు అనే కేసులే వస్తుంటాయి తరచుగా. సో వాళ్ళందరికీ నేను చెప్పే సలహా ఏంటంటే, మీరు కష్టపడి జీవితంలో 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు కష్టపడి మీ సేవింగ్స్తో పాటు ఇల్లు కొనుక్కుంటారు, అవునా? ఏదైనా ఫ్యామిలీకి ప్రాపర్టీ అనేది అఫీషియల్గా సంపాదించేవాడు తక్కువ అంటే 50,000 లక్ష రూపాయలు శాలరీ వచ్చి లైఫ్లో ఒక్కసారి కానీ 2 సార్లు కానీ కొనగలరు. ఆ కొనేటప్పుడు సరైన నిర్ణయం తీసుకోకపోతే మీ జీవితం టికెట్ లేని ప్రయాణం ఎక్కడ. అంటే నేనేం చెప్పాలనుకున్నా అంటే, ఇప్పుడు ఒక ఫ్యామిలీలో మనం ఒక జన్మ అంటూ తీసుకున్న తర్వాత ఫస్ట్ మన టార్గెట్ మంచిగా చదువుకోవాలి, ఎవరైనా లేడీస్ అయినా జెంట్స్ అయినా ఫ్యామిలీ అయినా. నెక్స్ట్ మంచి జాబ్ రావాలి, నెక్స్ట్ మంచి భార్య కానీ హస్బెండ్ కానీ రావాలి, తర్వాత మంచిగా పిల్లలు పుట్టాలి, తర్వాత మంచి కారు కొనుక్కోవాలి, నెక్స్ట్ వన్ ఇల్లు కొనుక్కో.
మంచి ఇల్లు.
ఈ 6 ప్రతి ఒక్కరికి అవసరమా లేదు? అయితే ఈ ఆరో అన్నిటికంటే టఫ్, అన్నిటికంటే కాస్ట్లీ అఫేర్. కారు అనేది 5 లక్షలు 10 లక్షలు, ఇల్లు అనేది అలా రాదు కదా. అందుకనే ఇది చేసేటప్పుడు మన బిల్డర్ ఫస్ట్ నా అడ్వైజ్ ఏంటంటే, ఇలాంటి 2 కోట్లు 3 కోట్లు 50 లక్షలు పెట్టుకుని కొనేటప్పుడు the best way to minimize risk, risk తగ్గించుకుంటే please appoint a professional agent or consultant or realtor. అది best. Prevention is better than cure. వానికి 1% 2% ఇవ్వాలని ఆలోచించకండి. 1% 2% ఇస్తే 98% శాతం, 98% మీ పర్ఫెక్ట్గా ఉంటుంది, అవునా? ఇప్పుడు మీరు మంచి కొంతమంది డాక్టర్లు 500 తీసుకుంటారు, కొంతమంది డాక్టర్లు 100 రూపాయలు తీసుకుంటారు, కొంతమంది డాక్టర్లు 1000 రూపాయలు తీసుకుంటారు. ముగ్గురికి తేడా ఏముంది? So service quality, level of quality, quality service ఎవరు ఇస్తున్నారు? ఆయన దగ్గరికి వెళ్తే ఇప్పుడు ఈయన దగ్గరికి 3 సార్లు వెళ్ళదు, ఆయన దగ్గర ఒకసారి వెళ్తే చాలు కదా. సర్వీస్ మందులు రాస్తే ఫస్ట్ టైం తగ్గిపోతుంది, కొంతమంది 3-4 సార్లు వేసినా తగ్గదు. అంటే you can understand. అదే ఇక్కడ కూడా మీరు ఏం చేయాలంటే ఏజెంట్ అపాయింట్ చేసుకుంటే 80% బడ్డీని వాళ్ళు టేక్ ఓవర్ చేస్తారు. రెండోది మీరు అడిగింది ఏంటంటే బిల్డర్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి.
ఫస్ట్ బిల్డర్ హిస్టరీ కనుక్కోవాలి. మనం పెళ్లి చేసినప్పుడు ఏమంటామంటే ఇటు 7 తరాలు అటు 7 తరాలు చెక్ చేసుకోమంటారు. Not present generation, 7 generation. అక్కడ ఈ 7 జనరేషన్ ఏ ఒక్క జనరేషన్ తప్పటడుగు వేసిందని తెలిస్తే మనం పెళ్లి చేసుకో, అంతే కదా. అదేవిధంగా అన్ని 7 తరాలుగా ఉన్నా అసలు బిల్డర్ లాస్ట్ 10 years బట్టి ఏం చేస్తున్నాడు, ఏం ప్రాజెక్ట్ చేశారు, ఎంతకాలం చేశారు, ఎన్ని ప్రాజెక్ట్స్ చేశారనే దానికంటే ఎన్ని ప్రాజెక్ట్స్ టైంలో డెలివరీ చేశారు, అది ఇంపార్టెంట్. అట్లానే కస్టమర్ రివ్యూస్ ఎట్లా ఉన్నాయి, బ్యాంక్ రెప్యుటేషన్ ఎట్లా ఉంది, సైట్లో వర్క్స్ ఎట్లా జరుగుతున్నాయి, ఎంప్లాయీస్ యాటిట్యూడ్ ఎట్లా ఉంది, అసలు పర్మిషన్స్ ఉన్నాయా, టెక్నికల్గా ఏం చెప్తున్నారు, సేల్ అగ్రిమెంట్ ఏమి ఇస్తున్నారు, ఇలాంటివన్నీ చెక్ చేసుకో. అండ్ మెయిన్గా ముఖ్యంగా మీరు ఏజెంట్ల మీద డిపెండ్ అవ్వమన్నా 100% డిపెండ్ అవ్వదు. ఏజెంట్ సెలెక్ట్ చేసి సేల్స్ వాళ్ళు జనరల్గా ఎండీని కలవనివ్వరు. కానీ నేను చెప్పేది మీరు ₹1 కోటి 50 లక్షలు పెట్టినట్టు ఎండీని పర్సనల్గా 1-to-1 కలవండి, అపాయింట్మెంట్ తీసుకోండి, ఆయన బిజీగా ఉంటారు. తీసుకొని ఒక గంట సేపు ఆయనతో మాట్లాడితే ఆయన విజన్ కానీ, ఆయన ప్లానింగ్ కానీ, ఆయన తాలూకా పర్సెప్షన్ కానీ, అసలు కస్టమర్కి ఎంత వాల్యూ ఉంది, ఏం యాటిట్యూడ్ ఉంది, ఎత్తేసే సూచనలు ఏమైనా కనిపిస్తున్నాయా, లేకపోతే కొనసాగుతాడా. చాలామంది ప్రీ లాంచ్ అని తర్వాత ఎపిసోడ్లో మాట, ప్రీ లాంచ్ అనే సబ్జెక్ట్లో కొనుక్కొని మోసపోతున్నారు. సో ఇలాంటి ఫ్యాక్టర్. అట్లనే ఎంప్లాయీస్తో మాట్లాడారు, past customers, present customers, Google reviews, సైట్కి వెళ్ళి సైట్ వర్క్ ఎట్లా ఉంది, సైట్ ఎంప్లాయీస్ ఎట్లా ఉన్నారు, సైట్ ఎంప్లాయీస్కి ఈఎస్ఐ పిఎఫ్ అవన్నీ ఉన్నాయా లేదా. ఎందుకంటే అది ఎందుకు సార్ మీరు అడగవచ్చు, అది ఎందుకు సార్ మీరు అడుగుతున్నారు, దానికి మనకి సంబంధం ఉంది. రేపొద్దున ఎంప్లాయీస్ ఏదో ఘటన అయ్యి ఒక 5-10 మంది పోయారు అనుకోండి, సైట్ వర్క్ ఆగిపోద్ది కదా, అప్పుడు మనకి లాస్ కదా. సో అట్లా ఇట్లాంటి రకం చాలా ఉన్నాయి. ఇప్పుడు చెప్పుకుంటే మనం 2 గంటలు 3 గంటలు మాట్లాడుకోవచ్చు. మీరు ఇచ్చిన 5-10 నిమిషాల్లో ఇవన్నీ మాట్లాడడం కష్టం. కాబట్టి ఇలాంటి పారామీటర్ తీసుకుని బిల్డర్ ముఖ్యంగా కలిసి ఆయన తాలూకా ఫ్యూచర్ ప్లానింగ్ ఎట్లా ఉంది అనేది కనుక్కుంటే మీకు ఒక ఎస్టిమేషన్ వచ్చేస్తుంది. పర్లేదు, అందరూ 100% పర్ఫెక్ట్గా, మీరు పర్ఫెక్ట్ కాదు, నేను కాదు, nobody is 100% perfect. పర్ఫెక్ట్గా ఎజ్యూమ్ చేసుకుంటాం మనం. ఎజ్యూమ్ చేసుకోవడం వేరు, రియాలిటీ ఉండడం. అందుకని అన్నాను బతకడం వేరు, జీవించడం వేరు.
వేరు.
బతకడం ఎవడైనా బతుకుతాడు, జీవించడం అనేది ఒక స్టైల్, లైఫ్ స్టైల్. ఆ లైఫ్ స్టైల్లోనే మారిపోతుంది మొత్తం. ఈ పాయింట్స్ అన్నీ చెక్ చేసుకొని తర్వాత ప్రైసింగ్ ఎట్లా ఉంది, కొంతమంది చాలా ఎక్కువ ప్రైస్ పెట్టేస్తారు బ్రాండ్ ఉంది, అది కూడా ఒక పాయింట్. తర్వాత ఈ ప్రాజెక్ట్ పాత ప్రాజెక్ట్ అయిపోయిన చూసినప్పుడు ఆ ఫినిష్ ఎట్లా ఉంది, ఆ లుక్ ఎట్లా ఉంది, మెయింటైన్ చేస్తున్నారా మెయింటైన్ చేయట్లేదా, రీసేల్ అవుతున్నాయా లేదా, రీసేల్ వాల్యూ ఉందా లేదా. సో ఇలా చూసుకుంటే బిల్డర్ అసలు ట్యాక్స్లు కడుతున్నాడా లేదా. కొన్ని రోజులు కొంతమంది బిల్డర్ కట్టలేదు, ఇన్ని వేలు కోట్లు పెండింగ్ ఉందని వస్తాయి. ఈ బిల్డర్ మీద ఏమైనా ఎఫ్ఐఆర్ కేసులు ఉన్నాయి, అంతకుముందు కోర్టు కేసెస్ ఉన్నాయి. ఈ పాయింట్లు అన్నీ నేను 10-15 చెప్పాను, ఇవన్నీ చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని దానికి మీకు మంచి ఆన్సర్లు వస్తే అప్పుడు మీరు ఆ బిల్డర్ని సెలెక్ట్ చేసుకుని ఆ బిల్డర్ తాలూకా ప్రాజెక్ట్ మీరు కొనుక్కోవచ్చు.
Okay sir, thank you sir.
Thank you.